హిందూ ధర్మ పరిరక్షణ కోసం నాలుగు చక్రాల తోపుడు బండితో 2 లక్షల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్న రాజస్థాన్ యువకుడు బలరాంని ఘనంగా సత్కరించి ఆతిథ్యం అందించిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచెర్ల నాగేంద్ర చౌదరి.
రాజస్థాన్ నుంచి చార్ధామ్ యాత్ర నాలుగు చక్రాల తోపుడు బండితో రాజస్థాన్ కు చెందిన బలరాంపురి అనే 33 సంవత్సరాల యువకుడు పాదయాత్ర ప్రారంభించి 2 సంవత్సరాలుగా పాదయాత్ర చేసుకుంటూ జగ్గంపేట చేరుకున్న ఆయనకు ఘన స్వాగతం పలికి వారిని ఘనంగా సత్కరించి ఆతిథ్యం అందించిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచెర్ల నాగేంద్ర చౌదరి. అనంతరం వారిని వైద్య పరీక్షలు కూడా చేయించి వారి ఆరోగ్య సమస్యలను కూడా పరిష్కరించారు. ఈ సందర్భంగా బలరాంపూరి మాట్లాడుతూ రాజస్థాన్ రాష్ట్రం నుంచి మొదలుపెట్టిన చార్ధామ్ యాత్ర వచ్చే నెల 7వ తారీఖు 2 సంవత్సరాలు పూర్తవుతుందని ఆయన తెలియజేశారు. జగ్గంపేట నాగేంద్ర చౌదరి మాలాంటి వారికి ఆతిథ్యం అందిస్తున్నారని మార్గమధ్యంలో అనేక మంది మాకు తెలియచేయడంతో ఈ రోజు జగ్గంపేటలో నాగేంద్ర చౌదరి మాలాంటి వారికి ఆతిథ్యం అందిస్తున్నారని మార్గమధ్యంలో అనేక మంది మాకు తెలియచేయడంతో ఈ రోజు జగ్గంపేట చేరుకున్న నాకు ఘనస్వాగతం పలికి సత్కరించి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు నేను చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారని అన్నారు. ఈ రోజు అంతా ఇక్కడ ఉండి రేపు ఉదయం మళ్లీ ప్రయాణం కొనసాగిస్తానని తెలియజేశారు. చార్ధామ్ యాత్రతో పాటు పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, చైనాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, నేపాల్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు కూడా దర్శనం చేసుకుంటానని, మొత్తంగా 2 లక్షల కిలోమీటర్లు ప్రయాణం కొనసాగుతోందని తెలియజేశారు. ఇది ఎన్ని రోజులు పడుతుంది అనేది నా చేతిలో లేదు అని, భగవంతుడు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు పాదయాత్ర చేసుకుంటూ ఈ బండితోనూ తోసుకుంటూ అన్ని దేశాలు తిరిగి హిందూ దేవాలయాల దర్శనం చేసుకుని ధర్మరక్షణ కోసం, హిందూ ధర్మం కోసం ప్రచారం చేస్తానని తెలియజేశారు. ముఖ్యంగా నా ప్రధాన డిమాండ్ గోవును జాతీయ జంతువుగా, ప్రతి రాష్ట్ర జంతువుగా ప్రకటించాలని నినాదాలు నా బండిపై రాయించుకుని ప్రయాణం చేస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు నాగేంద్ర చౌదరి, రాజస్థాన్ కు చెందిన తిరుమల ఎలక్ట్రానిక్స్ అధినేత జితేందర్, రాజస్థాన్ కు చెందిన తిరుమల ఎలక్ట్రానిక్స్ అధినేత జితేంద్ర పురోహిత్, రెడ్డి సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చార్ధామ్ యాత్ర చేసుకుంటూ ఒక 35 సంవత్సరాల గల యువకుడు రామ్ సింగ్
బలరాంపురి.
బలరాంపూరి చార్ధామ్ యాత్ర చేసుకుంటూ ఒక గత 2 సంవత్సరాలుగా ఈ ఒక బండి మీద శ్రీకృష్ణ పరమాత్ముడి విగ్రహం పెట్టుకుంటూ వారికి నిత్య పూజలు చేసుకుంటూ దారిలో ఉన్న కనిపించే మొత్తం టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటూ ఈరోజు లాస్ట్ టెంపుల్ పూరి జగన్నాథ్ చార్ధామ్ యాత్రలో భాగంగా పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా మన జగ్గంపేట మీదుగా వెళ్ళేటప్పుడు ఈ రోజును ఈయన్ని కలిసి మనం ఈయనకి రోజు మనం ఆహ్వానం ఇచ్చి ఆతిథ్యం ఇచ్చి ఈ రోజు మనకు అకామిడేషన్ అరేంజ్ చేసి మనం వీరిని ఇక్కడ మన అతిథులుగా ఈ రోజు మన దగ్గర ఇక్కడ వీరికి అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఒక యువకుడై ఉండి యాత్రలో వెళ్తుండగా దారిలో వీరికి సమాచారం అందింది. జగ్గంపేట గ్రామం వెళ్ళండి, జగ్గంపేట గ్రామంలో ఒక ఆయన మీలాగే హిందూ ధర్మం కోసం పాటుపడే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు, వారు మీకు అకామిడేషన్ ఇచ్చి మీకు అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తారని చెప్పేసి తెలియడంతో ఈయన మన దగ్గర రావడం జరిగింది. ఈ రోజు వీరికి మనం ఈ రోజు ఆతిథ్యం ఇచ్చి ఈ రోజు అకామిడేషన్ అరేంజ్ చేసి ఈ రోజు నైట్ ఉండడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. వీరు చెప్పేది ఏంటంటే గత 2 సంవత్సరాలుగా ఈ చార్ధామ్ యాత్ర చేసుకుంటూ ఈ బండి మీద మన దారిలో కనిపించే రాజస్థాన్ నుంచి బయలుదేరి దారిలో కనిపించే టెంపుల్స్ అన్ని కూడా దర్శనం చేసుకుంటూ పూరి జగన్నాథ్ యాత్రకు వెళ్తున్నారు. పూరి జగన్నాథ్ యాత్ర ముగించుకుని పూరి జగన్నాథ్ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత, చార్ధామ్ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత పాకిస్తాన్ లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, అలాగే చైనాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, అలాగే నేపాల్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు దర్శనం చేసుకుంటానని చెప్పేసి చెప్తున్నారు. ఇది టోటల్ గా ఇవన్నీ కూడా 2 లక్షల కిలోమీటర్లు ప్రయాణం సాగుద్ది. ఇది ఎన్ని రోజుల వరకు ఈ ప్రయాణం ఉంటుందని నేను చెప్పలేను, కానీ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను కంపల్సరీ. దైవ దర్శనాలు చేసుకుంటాను. హిందూ ధర్మం కోసం ఈ దారిలో వెళ్ళేటప్పుడు కూడా అందరికీ హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు హిందూ ధర్మంలో ఉండాలి, హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత తెలియజేసుకుంటూ వెళ్తాను. దాంతోపాటు గో సంరక్షణ కార్యక్రమం, రాజస్థాన్లో ఉన్నటువంటి గోవులన్నింటిలో కూడా రాష్ట్ర జంతువు కింద పరిగణించాలి, అలాగే దేశవ్యాప్తంగా గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి ఓ నినాదంతో ఈయన బండి మీద కూడా ఇవన్నీ కూడా పేర్లు రాసుకుని ఈ యాత్ర సాగిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా హిందూ ధర్మం వైపు చూస్తున్నాయి. ప్రపంచ దేశాల్లో ఉన్నవారు అందరూ కూడా హిందూ మతం వైపు వచ్చి హిందూ ధర్మం కోసం, హిందూ మతం కోసం, హిందూ మతంలో ఉన్నటువంటి విలువల్ని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా హిందూగా జీవించాలని చెప్పి హిందూ మతం వైపు వస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, మన భారతదేశం అంటేనే హిందూ దేశం. మనం అందరూ కూడా పూర్వం నుంచి హిందువులుగానే ఉన్నాం. ఇక్కడే శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టాడు, ఇక్కడే శ్రీరామచంద్రమూర్తి పరిపాలించిన రాజ్యం ఇది, దేశం ఇది. అలాంటి దేశంలో ఈ రోజు కొన్ని మతాల వల్ల చాలా మంది తప్పుడు దారి పడుతున్నారు. అది ఏంటంటే, మన కుటుంబంలో మనం ఎలా కోపగించి మనం బయటికి వెళ్తామో, అలాగే మన హిందూ మతం నుంచి కోపగించి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్క మన హిందూ బంధువుకి నేను చెప్పేది ఏంటంటే, మన హిందూ మతం నుంచి బయటికి వెళ్ళిన హిందూ బంధువులకి నేను తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా మళ్ళీ హిందూ మతంలోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీరు రండి, మిమ్మల్ని నేను స్వయంగా వచ్చి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తాను. మనం అందరం కూడా హిందువులుగానే జీవిద్దాం. మనకందరికీ కులం లేదు, అంతా ఒకటే కులం, హిందూ కులం. మనందరం హిందూ కులంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని గౌరవిస్తూ హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మ సంరక్షణ కోసం ఈ ప్రయాణం సాగిద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
तो जय श्री राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
हर हर महादेव। तो जैसे कि आप लोगों को बता देते हैं कि आज हम पहुंच चुके हैं अपने जगनपेटा में। हमें 2 घंटे से ऊपर हो गए, हम भैया जी के पास रुके हुए हैं। इनका जो गृह आश्रय है यहाँ पे, इन्होंने हमको यहाँ पे रुकवाया है। सनातन धर्म के प्रति इनकी बहुत बड़ी आस्था है, हमको बहुत अच्छा लगा है। पहली बात तो हम इनका तहे दिल से धन्यवाद करते हैं, शुक्रगुजार करते हैं कि इन्होंने महाप्रसादी हमको कराया है, यहाँ पे विश्राम दिया है और बहुत अच्छा लगा हमको। तो आइए थोड़ा भैया जी से वार्तालाप करते हैं। हर हर महादेव, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
हमको माल्यार्पण करके प्रति कि हमारा सनातन धर्म मजबूत हो, गौ माता को राष्ट्र माता का दर्जा मिले, यही इच्छा अनुसार हम यात्रा कर रहे हैं। आपका तहे दिल से धन्यवाद। हर हर महादेव, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్, సాయి మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం.
तो जैसे कि आपने भैया जी से सुना है, इन्होंने जो हमारी पैदल यात्रा चल रही है उसके बारे में और सनातन धर्म के बारे में बहुत अच्छी जानकारी हम सभी लोगों के बीच में इन्होंने पहुंचाई है। इनका बहुत बहुत धन्यवाद। ऐसे व्यक्ति संसार में बहुत कम मिलते हैं जो कि इतनी विभिन्नता से, इतनी सरलता से अपनी वाणी को पेश करते हैं। भैया जी ने बहुत अच्छा एक्सप्लेन दिया है बात को लेकर के, सनातन धर्म के बारे में, जीव जंतुओं को लेकर के, गौ माता के बारे में, पैदल यात्रा के बारे में इन्होंने बहुत अच्छे से बताया है। और मुझे लगता है कि आप लोगों को भैया जी की वाणी अच्छी लगी होगी और बहुत अच्छा आनंद आया होगा। तो हर हर महादेव, जय श्री कृष्णा, राधे राधे।